సాయంత్రం అవుతుంది, మస్తుగా ఆకలి అవుతుంది. గందుకోసమనే మంచిగా నాలుగు ఉల్లిపాయలు అయితే తీసేసిన. ఇక దవ్వ దవ్వ కట్ చేస్తున్నా. ఇక ఎర్ర ఉల్లిగడ్డలు, అరే సరే కానీ ఎర్ర ఉల్లిగడ్డలు మీ సైడ్ ఎంత రేటు ఉందో ఒకసారి అయితే చెప్పులులా. ఇక ముందుగాలైతే మాత్రం గిట్లా పొడుగు పొడుగుగా కట్ చేసిన. అసలు గింత ముందుకు నాకు గిట్లా చేసుడే రాకపోయేది, అంత అడ్డం దొడ్డం చేసేది, అదే రుచి కావచ్చు అని నేను అనుకునేది. కానీ అసలు ముచ్చటనైతే గిట్లా చేస్తాంటే చేస్తాంటేనే ఎరికైంది. ఇక చూసింది కదా, ఇటు శనగపిండి మొత్తం జల్లెడ పట్టుకున్నా. ఇక కట్ చేసిన ఉల్లిపాయలు అన్నీ కూడా ఒక గిన్నెలు వేసేసి మొత్తం పిండి కదా ఎట్లా దగ్గరికి అంటాం అట్లా మంచిగా చిన్న చిన్నగా వచ్చేటట్టుగా మొత్తం చితగొట్టిన. ఇక చితగొట్టే చితగొట్టుడుకు ఆ అల్లకెళ్ళి వచ్చే మంటతోని కళ్ళు తుడిలి బగ్గు బగ్గుమని మండుతున్నాయి. ఇంకా దాని మీదకి వెళ్ళి గిట్లా చిన్నగా చిన్నగా శనగపిండి చల్లుకుంటూ కలుపుకోవాలట. ఇక గిన్నెలేమో నాకు తెలియక శనగపిండి అంతా కలిపి పెట్టి ఒక్కొక్క ఉల్లిపాయ ముంచి నూనెలు వేసేదాన్ని. గదే అని పకోడీ అనుకొని నేను తినేదాన్ని. మరి మాకు ఎరకలేదు కదా, బయట ఎక్కువ కూడా తినుడు అంతా మాకు తెలియదు కదా. కానీ ఈ మధ్యలో చాలా గమనించిన తర్వాత ఓహో గిదా ప్రాసెస్ అనేది అర్థమైంది. ఇక గిడ పిండి ఎక్కువ కావద్దు, ఉల్లిపాయలు ఎక్కువ కావద్దు, గట్ల కావద్దు అని అంటే మనం తీసుకున్న ఉల్లిపాయలకు సరిపడా పిండి వచ్చేలాగా చిన్న చిన్నగా పిండి కలుపుకుంటూ దానికి ఇంతంత నీళ్లు జోడించుకుంటూ చేసినాం అనుకోండి, గప్పుడు కమ్మగా ఉంటుంది పకోడీ. ఇక గిదిని మీదికి మనం అసలే ఏంది తెలంగాణలో తెలంగాణలో కారం లేకుండా తింటామా ఏదైనా? అందుకోసమేనా మనం ఇంతంత కారం వేసినాం, ఇక సరిపడా ఉప్పు వేసినాం, ఇంతంత ధనియాల పొడి వేసేసుకున్నా, ఇవన్నీ వేసుకొని ఇక మంచిగా కలుపుడు స్టార్ట్ చేసిన. ఇంకా మీకు ఇంకేమైనా టేస్ట్ కావాలంటే ఇందులో ఏమంటారు పుదీనా, కరివేపాకు అవన్నీ వేసుకోవచ్చు. కానీ ఇంకా అస్సలు మంచి టేస్ట్ ఎట్లుండదు అనేది మీకు చూపిస్తుంది చూడండి. సరే కానీ మీకు బాగా ఆకలి అయినప్పుడు ఈ చలికాలం సాయంత్రం పూట ఏం తింటున్నారులా? బయటికి పోయి చాయ్ తాగుతున్నారా, ఇంట్లో సపరేట్గానే ఊరుకుంటున్నారా? దేవుడా దేవుడా అందరి దిష్టి పోవాలని పకోడీ మంచిగా రావాలి. ఇక గిట్లా కలుపుకున్న పిండిని గిట్లా చిన్న చిన్నగా ముగ్గులో మనం కలర్లు నింపినట్టుగా అట్లా అట్లా అనుకుంటా పోవాలట. గిన్నె రోజులేమో ఇట్లా ముంచేది అలా వేసేది ముంచేది వేసేది, ఏంద్రా పిండి పిండి ఉంటుందని నేను అనుకునేది. కానీ గిట్లా చేసుకుంటే మంచిగా ఉంటుందంట. కావాలంటే మీరు ఇట్లా పిండి కలుపుకునేటప్పుడు ఒక్క రెండు స్పూన్ల బియ్యం పిండి కూడా కలుపుల్లి, మంచిగా కర్రకర్రలు ఆడతాయి. నా దగ్గర బియ్యం పిండి కూడా సమయానికి లేదు కాబట్టి ఇక నేను వేరే పిండిని ఏం కూడా కలపలేదు. ఇక చూసిల్లు కదా, గట్లని గిట్ల అనేసరికి హోటల్ స్టైల్లో కరకరలాడే పకోడీ ఇంట్లోనే తయారైపోయింది. ఎన్ని లాభాలు ఎరికేనాను. మనం ఇంట్లో చేస్తూ చేస్తూ ఉన్నాం అనుకోండి, వంటలో పర్ఫెక్ట్ అయినాం, తక్కువ రేటుతోని ఫ్యామిలీ అందరం తినచ్చు, అన్నీ హెల్తీకి సంబంధించినవి ఉంటాయి, నీట్గా మనం చేసుకుంటాం, ఆరామ్స్గా తింటాం, కూర్చుంటాం. బయట చేసుకునే కంటే గిట్లా మనం ట్రై చేసుకున్నాడు అనేది గిన్ని బెనిఫిట్లు ఉంటాయి. అందుకోసమనే ఎక్కువ శాతం నైంటీ నైన్ పర్సెంట్ బయటికి పోతే తప్ప ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా సరే వండుడు స్టార్ట్ చేస్తా, మంచిగా వస్తేనేమో అందరం తింటాం, మంచిగా రాకపోతే నెక్స్ట్ టైంకి చూస్తా. ఇక గిట్లా పకోడీ చిన్నగా కాలిన తర్వాత కరివేపాకు అయితే శివరాఖరికి వేస్తారు హోటల్లో అయితే, గట్ల కాదు పకోడీ మధ్యలో మధ్యలో మనకి మొత్తం కూడా కరివేపాకు మంచిగా రావాలి అనేసి గది తీసే మూమెంట్కి కరివేపాకు వేస్తున్నా, అది నూనెలో మంచిగా కాలుతుంది. టేస్ట్ని మాత్రం మస్తు పెంచింది లగ్గి కరివేపాకు అయితే మాత్రం కేక్ అనిపించింది. సరే కానీ మీకు ఈవినింగ్ స్నాక్స్లో ఏది బాగా ఇష్టం కామెంట్ చేయాలి. నెక్స్ట్ టైం నేను కూడా రెడీ చేసి టేస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఇప్పటివరకు ఇట్లా ట్రై చేయలేదు పకోడీ, మీరు కూడా పాపం నా లెక్కనే తెలియక చేసిందంటే ఈ టైప్లో ట్రై చేయండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చింది అనుకోండి, మీ ఫుడ్కి ఫ్లాట్ అయిపోవడం అయితే కన్ఫర్మ్.